ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నటువంటి ఒక తులసి మంత్రము వలన మీకు మీ యొక్క పూజలలో కావచ్చు, మీ యొక్క పనులలో కావచ్చు, మీ యొక్క సాధనలో కావచ్చు, లేకపోతే సాధారణంగా మీ యొక్క నిత్య జీవితంలోనైనా సరే కామము అలాగే క్రోధము మీకు ఆ యొక్క గుణాలు అనేటువంటి చాలా అధికంగా ఉంటూ ఉన్నాయి అనుకోండి. హఠాత్తుగా కామం రావటము, చెడు ఆలోచనలు రావటము, లేకపోతే క్రోధము, కోపం అనేటువంటిది అనవసరంగా రావటం, ఇటువంటివి జరుగుతున్నట్లయితే నేను చెప్పబోతున్నటువంటి మంత్రాన్ని ఏ రోజైనా కూడా మీరు మొదలు పెట్టచ్చు. ఏ రోజైనా ఉదయం పూట స్నానం పూర్తయిపోయిన తర్వాత నేను చెప్పబోతున్నటువంటి మంత్రాన్ని ఒక 108 సార్లు జపం చేయాలి. తులసిమాల వాడితే మరీ మంచిది జపంకి, లేకపోతే వేళ్ళ మీదనైనా లెక్క పెట్టుకోవచ్చు. ఈ విధంగా 108 సార్లు ఆ యొక్క మంత్రాన్ని జపం పూర్తయిపోయిన తర్వాత 2-3 తులసాకులు తెంపుకుని వెంటనే నోట్లో వేసుకుని నమిలి మింగి తినేసేయాలన్నమాట. ఈ విధంగా వరుసగా కనీసం ఒక నెల రోజుల పాటు చేస్తే కామము, క్రోధం వంటి చెడు గుణాలు మీ నుంచి దూరం అయిపోతాయి అన్నమాట. మరి ఆ యొక్క మంత్రం అనేటువంటి చెప్తున్నాను, వినండి. హ్రీం శ్రీం తులస్యై నమః.